ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? నేను మీ Srinubabu Muslim. Welcome back to assistant director lifestyle YouTube channel. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ చేస్తుంటే మటుకు వీడియోని లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఈ వీడియోకి 50 లైక్స్ వరకు టార్గెట్ అనుకుంటున్నాను. సో నేను సినిమాలు మనవి వాళ్ళవి సత్యజిత్ రే గారు ఆయన అనుభవాలు రాశారు. సో దాన్ని బుక్గా వచ్చిన దాన్ని చదువుతూ ఉన్నాను. సో ప్రజెంట్ నాకు ఇవైతే చాలా బాగా అట్రాక్ట్ చేసేవి. సో సత్యజిత్ రే గారు రాశారు ఏమంటే, తను ఒక సినిమా తీశారు. సో అదే పథేర్ పంచాలి ముఖ్య సినిమా మీ అందరికీ తెలిసే ఉంటుంది, ఫస్ట్ సినిమా. అది సినిమా స్టార్ట్ అయ్యి రిలీజ్ అవ్వడానికి ఒక 2 years time తీసుకుంది. It's take 2 years time. అంటే చూడండి, ఇక్కడ కూడా డబ్బులు లేక ప్రొడక్షన్ ఆగిపోయినప్పుడు కలిగిన సమస్యలను మాటల్లో చెప్పడం కష్టం. బలవంతాన ఖాళీగా కూర్చున్న రోజుల్లో మేము ఎంత నిరాశకు గురయ్యామో మాకే తెలుసు. అంటే రెండేళ్ల ప్రొడక్షన్లో 1.5 సంవత్సరాల పాటు విరామాలే. అంటే 6 నెలలే షూట్ చేశారు, మిగిలిన 1.5 సంవత్సరాలు అలా వెయిట్ చేశారు బడ్జెట్ ప్రాబ్లం వల్ల. ఆ సినిమా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ గురించి ఈ చాప్టర్లో చెప్పాడు, చాలా చాలా బాగుంది. సో నేను మీకు ఒకసారి ఎక్స్ప్లెనేషన్ చేస్తున్నాను అది కూడా. సో ఆయన చెప్పింది ఏంటంటే, మనం అనుకున్న దానికంటే మనకు చాలా తక్కువ తెలుసు అని. సో ఆన్ లొకేషన్ అర్థమైపోద్ది మనకి ఎంత తెలుసు అని. మనం అనుకుంటాం ప్లాన్ చేసాము ఏముంది అంటే, చాలామంది నేను గమనించాను ఏంటంటే, ప్లాన్ ఏం చేస్తారంటే, నువ్వు ప్రొడక్షన్ చూసుకోరా, నువ్వు ఆర్టిస్టులకు రైస్ పెట్టడం చూసుకో, నేను మేకప్ వాళ్ళు నా ఫ్రెండ్స్ ఉన్నారు నేను వాళ్ళని తీసుకొస్తాను, ఊరేముందిరా మా ఊర్లో షూటు ఫ్రీ లొకేషన్లు, ఎవరైనా జూనియర్ ఆర్టిస్టులుగా మా ఊరిని తీసుకోవచ్చు అంటే ఇది అంతా ఆ ప్లాన్ వేసుకుంటారు. సపోర్ట్ అవి వర్కౌట్ అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఆన్ లొకేషన్లో సిచ్యువేషన్స్ వేరే ఉంటాయి. సో ఇవన్నీ ఫేస్ చేయడానికి మనం ముందుగానే సన్నద్ధం అవ్వాలి. అండ్ సత్యజిత్ రే గారు ఇంకా చాలా బాగా ప్లాన్ చేసుకున్నాడు. ప్రాపర్గా ప్లాన్ చేసుకున్నా కూడా పాపం చాలా సమస్యలు ఫేస్ చేయాల్సి వచ్చింది ఫస్ట్ సినిమాకి. కాబట్టి మనం అనుకున్న దానికంటే మనకి చాలా తక్కువ తెలుసని ఆ టైంలో అర్థమవుద్ది. ఆ నెక్స్ట్ పుస్తకాలు అన్నింటికీ జవాబులు ఉండవని. అంటే అప్పుడు సత్యజిత్ రే గారు పుస్తకాలు బాగా చదివారు, ఫిలిం మేకింగ్ సంబంధించిన పుస్తకాలు అన్నీ చదివేసి వావ్ నేను ఇంకా వెళ్ళిపోవచ్చు డైరెక్షన్ చేయొచ్చు అని చెప్పేసి తను అనుకున్నాడు. కానీ తనకి తర్వాత అర్థమైంది ఏంటంటే, పుస్తకాల్లో చదివినవి చదివినట్టు ఈరోజు మనం జనవరి 2వ తారీఖు పలానా మార్కెట్లో షూట్ చేస్తున్నామంటే పేపర్ మీద ఉన్నట్టు అక్కడ షూట్ జరగదు అని ఇవన్నీ ఆ ఎక్స్పీరియన్స్ అవ్వటం వల్ల తెలుసుకున్నాడంట. సో సెకండ్ పాయింట్ అది. సో మనం రేపు పొద్దున షార్ట్ ఫిలిం తీస్తున్నా లేకపోతే మూవీ తీస్తున్నా మటుకు ఇవన్నీ మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏది జరిగినా వెంటనే సమయస్ఫూర్తి, వెంటనే స్పాంటేనియస్గా ఏదన్నా మనం దాన్ని రీక్రియేట్ చేసుకోవాలి, ఆ డేని వేస్ట్ చేసుకోకూడదు. నెక్స్ట్ మనం తీసే సినిమా పద్ధతులు ఎక్కడి నుంచో అరువు తెచ్చుకోకూడదని, ఆ పద్ధతులు మన మట్టిలో పుట్టి పెరిగిన సంస్కృతి సాంప్రదాయాల నుంచి మొలకెత్తాలని. Yes, very important point. నేను స్క్రిప్ట్ విషయంలో కూడా అంటే ఏకీభవించడం అంటే నాకు ఒక డౌట్ వస్తూ ఉంటుంది. మనం ఇప్పుడు హాలీవుడ్ స్టైల్ ఫాలో అవుతాం, యాక్ట్ 1, యాక్ట్ 2, యాక్ట్ 3. మన ఇండియన్ స్టైల్ అలా ఉండదు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం telugu cinema తీస్తాము, లేదా మనం ఒక ఇండియన్ సినిమా తీస్తాం. వీళ్ళని మెప్పించిన తర్వాతే మనం హాలీవుడ్కి వెళ్తాం. సో మన రైటింగ్ స్టైల్ కూడా నాకు ఒక్కోసారి డౌట్ వస్తుంది, అరే ఇది మన స్టైల్ కాదు కదా, మన మట్టి కాదు కదా, మనది కాదు కదా అని చెప్పేసి. సో నాకు మూడో పాయింట్ చాలా ఇష్టమైన పాయింట్, ఎప్పటి నుంచో నాకు డౌట్ వచ్చిన పాయింట్. సో సత్యజిత్ రే సార్ కూడా ఆ 3 పాయింట్లు చెప్పాడు. సో చాలా చాలా మంచి పాయింట్లు ఉన్నాయి. నాకు మంచి పాయింట్లు అనిపించేవి మొత్తం నేను ఒక పాయింట్ అదే ఇలా నోట్ చేసుకున్నాను. సో సినిమా తీసేవారు ఎవరికైనా అదృష్టం కావాలి, కానీ అదొక్కటే సరిపోదు. డబ్బు, ఓపిక, ప్రతిభ ఇలాంటివన్నీ కూడా కావాలి. కాకపోతే మాకు మిగతా వాటికంటే అదృష్టం అవసరమే ఎక్కువ ఉంది. ఆ రోజు షూట్లో వాళ్ళకి అదృష్టం కావాలి, అదృష్టాన్ని నమ్ముకొని పాపం ఆ రోజు షూట్ చేయాల్సి వచ్చిందంట సార్ వాళ్ళు. సో ఇంత అద్భుతమైన బుక్ నేను మీ అందరికీ ప్రతిరోజు కొంచెం చెప్పడానికి ట్రై చేస్తుంటాను. సో మీరు ఈ ప్రయత్నం మీకు నచ్చింది అంటే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ చేస్తానికి ఇంకా మంచి బూస్టింగ్గా ఉంటుంది. సో నేను తెలుసుకుంటాను, వాటితో పాటు మీకు కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. నేను ఇంకైతే ఇక్కడ కంటిన్యూ చేస్తాను వీడియో. సో ఇప్పుడంటే పైన ఒకళ్ళు ఉంటారు, పొద్దు పొద్దున్నే వీడియో చేయడం కుదరదు. మా రూమ్లో వాళ్ళేమో పడుకొని ఉంటారు, సో అప్పుడు చేయడానికి కుదరదు. అలానే ఈ టైంలో కూడా ఈ పైన పెంట్ హౌస్లో వాళ్ళు డ్యూటీకి వెళ్తారు. వాళ్ళు డ్యూటీకి వెళ్తే కొంచెం తిరిగి చేయడానికి బాగుంటుంది. లేకపోతే నేను వీడియో చేస్తున్నప్పుడు వాళ్ళు మధ్యలో వచ్చినప్పుడు ఐ కాంటాక్ట్ వాళ్ళ వైపు పోద్ది, లేకపోతే సిగ్గేసి ఫోన్ ఆపేస్తున్నాను. ఎట్లా ఇప్పుడు వాళ్ళు వెళ్ళారు, వీడియో చేయడానికి కుదిరింది. ఓకే, ఇంక ఇదంతా సెకండరీ, అదంతా వేస్ట్ మ్యాటర్. సో నేనైతే వీడియో కంటిన్యూ చేసుకుంటాను, చదువుకుంటాను అంతలో. అలా కొద్దిసేపు బయటకైతే వెళ్తున్నాను. నాకు ఇక్కడ ఒక ఫేవరెట్ ప్లేస్ ఉంది. సో ఆ ప్లేస్కి వెళ్ళి కూర్చుంటాను. కూర్చున్న తర్వాత అక్కడ ఒక ఎప్పుడు వెళ్ళి ఈ మధ్య కూర్చుంటున్నాను, ఏదో టైంలో కుదిరిన టైంలో. ఎందుకు అనేది అక్కడికి వెళ్ళిన తర్వాత నేను చూపిస్తాను. అబ్జర్వ్ చేయడానికి అక్కడికి వెళ్ళి నేను డైలీ కూర్చుంటున్నాను. ఏ కొంచెం టైం దొరికినా లేకపోతే మూడ్ బాగాలేకపోయినా ఈ యూసఫ్గూడ మెట్రో స్టేషన్ దగ్గర కొద్దిసేపు కూర్చుంటాను. ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం కానీ ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇది నాకు చాలా చాలా ఫేవరెట్ ప్లేసు. వచ్చిన కొత్తలో ఇక్కడే ఉన్నాను, ఇక్కడి నుంచే నా జర్నీ స్టార్ట్ అయిందని చెప్పుకోవాలి. సో అందుకని చెప్పేసి ఇక్కడికి వచ్చి నేను ఎప్పుడు వచ్చి కూర్చోడానికి ట్రై చేస్తాను. అలానే ఈరోజు కూడా వచ్చాను, కొంచెం సేపు కూర్చున్నాను. ఇదిగో ఇక్కడ పడుకున్నారు కదా, అలానే ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఇద్దరు పడుకొని ఉంటారు ఎప్పుడు. సో వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను, వచ్చిన ప్రతిసారి వాళ్ళని అబ్జర్వ్ చేస్తూ ఉంటాను. బట్ ఈరోజు అయితే ఇక్కడ వాళ్ళు లేరు, ఎక్కడికో వెళ్ళిపోయినట్టున్నారు అప్పుడు, అంటే I mean నిద్ర లేచినట్టున్నారు. సో వాళ్ళని డైలీ ఏదో గమనిస్తూ ఉంటాను, వాళ్ళ గురించి నాకేం తెలియదు. వాళ్ళేమో ఏంటబ్బా ఈ అబ్బాయి మా కళ్ళు చూస్తున్నాడని వాళ్ళు అనుకుంటారు. నేనైతే అబ్జర్వ్ చేయడానికి మాత్రమే చూస్తూ ఉంటాను. ఆ తర్వాత అక్కడి నుంచి రూమ్కి బయలుదేరాను, ఎందుకంటే అప్పటికే 9:30 అరౌండ్ 10 అయిపోయింది. సో రూమ్కి పోయి ఏదన్నా వర్క్ చేసుకుందాం, బట్టలు వాష్ చేయాలనుకున్నాను యాక్చువల్ నేను. సో అందుకని చెప్పేసి బయలుదేరుతున్నాను. బయలుదేరాను. బట్టలు వాష్ చేసిన తర్వాత ఇదిగో రిత్వేష్ అని చెప్పేసి మన యూట్యూబ్ సబ్స్క్రైబరే. సో మనోడు కలుద్దాం బ్రో అన్నాడు, కలిసాము. తన డౌట్లు ఏమన్నా నన్ను అడిగాడు, నేను క్లియర్ చేశాను. సో చాలా హ్యాపీగా చాట్ జరిగింది. Then అక్కడి నుంచి నేను రూమ్కి బయలుదేరాను. మనోడు కూడా తన రూమ్కి తను బయలుదేరాడు.
99.
విరాట్ కోహ్లీ 99 79 బాల్కి.
10th boundary Virat king కోహ్లీకి.
సో సెంచరీ కోసం eagerly waiting.
Full happy, lovely batting. వచ్చినప్పటి నుంచి సూపర్బ్ గా ఆడాడు అండ్ రియల్లీ ఫ్యాన్స్ కూడా very happy.
కమాన్, మొన్న ఆసియా కప్లో సెంచరీ చేశాడు కదా,
What a knock Kohli నుంచి. ఈ షాట్ ని కూడా మెచ్చుకోవాలి.
ఇంకా ఒక్కసారి స్టార్ట్ అయితే back to back చేసేస్తాడు అబ్బా మనోడు.
slow delivery, వెయిట్ చేశాడు బాల్ గురించి అండ్ కరెక్ట్ గా మిడిల్ కూడా అయింది. కావాలని ఆ లెగ్ సైడ్ వైపు ఆడాడు.
సింగిల్, కమాన్.
అండ్ ప్లేస్మెంట్ కూడా మరొకసారి చాలా మంచి దొరికింది కాబట్టి మొదటి బాల్ లోనే బౌండరీ కూడా వచ్చింది.
ఈ బాల్ సెంచరీ.
బిగ్ ఓవర్లేగా మారొచ్చింది.
ఈ బాల్ సింగిల్ తీసుకున్న సెంచరీ అవుతే నెక్స్ట్ ఇంకా మిగిలిన రిమైనింగ్ బాల్స్ మటుకి గట్టిగా ఉంటుంది అబ్బా.
199 కోహ్లీ.
కమాన్ you.
సెంచరీ
మరో సెంచరీ స్కోర్ చేశాడు the king Virat Kohli. ఇండియాలో ఆడుతున్న మ్యాచెస్ లో ఇక్కడ ప్రారంభమవుతోంది విరాట్ కోహ్లీ దండయాత్ర.
<laughs>
Back to back 100.
చాలు, ఇక సెంచరీ చేసేసాడు కాబట్టి ఇక మన పని మనం చేసుకుందాం.
ఆడ అయిపోయింది కూడా.
డేట్ అయిపోయిందా? ఓ గాడ్. హాయిగా ఇండియా మ్యాచ్ మొత్తం కంప్లీట్ ఇలా చూశాను. సూపర్గా ఆడే రోజు ఇండియా వాళ్ళు. అలానే ఇంకా టెర్రస్ మీదకి వచ్చాను. మా డైరెక్టర్ సార్ మాకు చిన్న వర్క్ చెప్పాడు అందరికీ ఏడీస్ మొత్తానికి. సో దానికి సంబంధించిన అవన్నీ చూస్తున్నాను, యూట్యూబ్లో కానీ అలానే గూగుల్లో కానీ చూసి ఒక పీడిఎఫ్ రెడీ చేసుకుంటున్నాము. సో అదే ఆ తర్వాత బుక్ చదువుదాం. బట్ ఫస్ట్ అయితే మటుకి వర్క్ అయితే చాలా ఇంపార్టెంట్. చెప్పింది చెప్పినట్టు వెంటనే చేసేస్తే పని అయిపోద్ది, లేకపోతే అప్పుడప్పుడు సడన్గా అడిగినప్పుడు తెల్లమొహం వేసుకుంటే చాలా బాగోదు. So paper, I mean notebook, అలానే ఒక పెన్ను రాసేద్దాం. ఈవినింగ్ టైం మటుకి మా టెర్రస్ మీదకి వచ్చి అలా చదువుకుంటుంటే ఆ వచ్చే ప్రశాంతతే వేరబ్బా. నిజంగా చాలా బాగుంటాయి మన బుక్స్ అలా ఉన్నాయి చూడండి, ఎంత ప్రశాంతంగా ఉంటుందో ఈవినింగ్ టైము. అమేజింగ్ కదా అసలు. అంటే మైండ్ చాలా పీస్ఫుల్గా ఇంకొంచెం చదువుకుందాం, ఇంకా చదువుకుందాం అనిపిస్తుంటుంది. సో సంక్రాంతి టైం దగ్గర ఉంది కాబట్టి అంతా గాలిపటాలు ఎగరేస్తున్నారు. ఆ పైన వీళ్ళు మటుకి డైలీ గొడవ ఆడుతూ ఎగరేస్తుంటారు. అదిగో చాలా ప్రశాంతంగా ఉందబ్బా. అండ్ డైరెక్టర్ సార్ ఏదైతే వర్క్ చేశాడో దాని మీద కొంచెం సేపు వర్క్ చేశాను, ఒక క్లారిటీ అయితే వచ్చింది. So metro station, metro train అలా వెళ్తూ ఉంటుంది. మొన్న ఇక్కడ పిల్లలు అదేంది చిన్నప్పుడు మనం ఆడుకుంటాం కదా అమ్మ నాన్న ఆట, అలాంటి ఆటలు ఆడుతున్నారు. ఈ పెంట్ హౌస్ ఇస్తే వీళ్ళు ఎప్పుడు ఖాళీ చేస్తారు, కానీ ఈ హౌస్ తీసుకొని మంచిగా సెట్ చేసుకోవచ్చు అబ్బా.
ఈ నైట్ అయితే ఒక 2 జతల బట్టలు నానబెట్టాను. ఈ నైట్ అయితే బట్టలు ఉతుక్కోవాలి మనం. ఓకే, కర్రీ అయితే వండుకోవాలి. కొంచెం మిగిలింది, రైస్ మిగిలింది. సో చూడాలి, ఎలా పడితే అలా పెట్టేస్తున్నారు అబ్బా బెడ్షీట్లు మా వాళ్ళు. సో కొద్దిసేపు అలా సరదాగా బయటికి వెళ్ళేస్తే కొంచెం మైండ్ ప్రశాంతంగా ఉంటుంది. ఈ ఈవినింగ్ టైం ఎందుకో నాకు అలా రోడ్ల మీద తిరగాలనిపిస్తుంది బాగా. సో బయట తిరిగేద్దాం.